ఓం శ్రీ గురుభ్యో నమః. కుజగురువుల యొక్క సంయోగం అంటే గోచారరీత్యా వృషభ రాశిలో కుజుడు గురువు కలవటం అనేది మనకి జూలై 12వ తారీఖు నుంచి ఆగస్టు 26వ తారీఖు వరకు కూడా 45 రోజుల పాటు కుజుడు గురువుతో కంజంక్షన్ కావటం అనేది ఉండటం వల్ల వివిధ రాసుల వాళ్ళకి వివిధ ఫలితాలు విభిన్నంగా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఈ కుజగురుల యొక్క సంయోగాన్ని మనం చూసుకునేటట్టయితే కుజుడు గురువుకు మిత్రుడు, అంటే రెండు కూడా మిత్రగ్రహాలు వృషభ రాశిలో సంచారం చేయటం వల్ల మనకి కుజుడు యుద్ధకారకుడు, అంటే పోరాట ప్రతిమ కలిగిన గ్రహం, అంటే సైన్యాధ్యక్షుడని మనం చెప్పుకుంటాం. అలానే ఏదైతే కుజుడు ప్రమాదాలకి సంకేతం, అలానే ప్రమాదాలతో పాటు యుద్ధాన్ని చేయటం, కోర్టు సమస్యలు, అలానే భూ సంబంధమైన విషయాలు, అలానే అగ్రికల్చర్ ల్యాండు, ఇళ్ళు, construction, chemical companies, real estate సంబంధించిన కారకుడు అంగారకుడు. అంగారకుడు గోచారరీత్యా సహజంగా 3, 6, 11 స్థానాల్లో ఉంటే సుఫలితాన్ని ఇస్తాడు. ఎవరి రాశి నుంచి అయినా సరే అది గుర్తుపెట్టుకోవాలి. అలానే గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు, కుటుంబకారకుడు. సంతానాన్ని ఇచ్చేది ఆయనే, ధనాన్ని ఇచ్చేది ఆయనే. ధనం మూలం మిదం జగత్తు. కుటుంబాన్ని ఇచ్చేవాడు కూడా గురువే. భాగ్య లాభాధిపతులు కూడా గురువు కారణభూతుడు అవుతాడు. అంటే గురుబలం ఉండాలి అని అంటారు. వివాహం కావటానికి కూడా గురువు ముఖ్యమైన పాత్రను వహించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గురువు గోచారీత్యా తన రాశి నుంచి 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉంటే గురువు మంచివాడని మనకు గోచారం చెప్తుంది ఇక్కడ. అంటే మూల సూత్రాలు అనేవి చాలా ముఖ్యమైనవి నిజం చెప్పాలంటే, అందరూ కూడా తెలుసుకోవాలంటే. మరి కుజుడు గురువు శుక్రరాశిలో వృషభ రాశిలో సంచారం చేయటం వల్ల ఏ రాశుల వాళ్ళకి 45 రోజుల పాటు బాగుంటుంది అనేది మనం తెలుసుకోవాలి. దాన్ని బట్టి మనకి ఫలితాలు అనేవి గోచారరీత్యా ఫలితాలు కొన్ని మారిపోతూ ఉంటాయి. ధనస్సు రాశి వాళ్ళకి కుజగురువుల యొక్క సంయోగం అంటే 6వ స్థానంలో షష్టమ స్థానంలో కుజగురుల యొక్క సంయోగం వల్ల ఏ విధంగా ఉండబోతుంది అని ముందుగా చూస్తే కొన్ని ప్రయోజకరంగా ఉండే అవకాశాలు, కొన్ని ప్రయోజనాలు సాధించే అవకాశం ఒకటి ఉంటుంది. అంటే 6వ స్థానంలో కుజుడు ఉండటం వల్ల వాళ్ళకి సహ ఉద్యోగుల యొక్క మద్దతు, మీ స్థానం అనేది ఆఫీసులో బలోపేతం కావటం, వ్యాపార పరంగా ఆఫీసులో విజయాన్ని పొందే అవకాశం, సోదర సోదరీమణుల మధ్యలో ప్రేమ బాగా పెరగటం, దానితో పాటు పుణ్య కార్యక్రమాలన్నీ కూడా నిర్వహణ చేయటం, తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉండటం, ధనప్రాప్తి, ధనధాన్య ప్రాప్తి, ఇష్టకార్య సిద్ధి, కీర్తి, అలంకార ప్రాప్తి, అలానే సభా గౌరవం, మర్యాదలు ఇవి ఎక్కువగా మెండుగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే స్నేహితుల మధ్యలో అనుకూలం, పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి కావటం, అలానే ఆకస్మికంగా ధనలాభం ఉండటం, ధార్మిక కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొనే అవకాశాలు, పూర్వీకుల యొక్క ఆస్తిని సంపాదించే అవకాశాలు, భూ వివాదాలు పరిష్కారం కావటం, అలానే ఇక్కడ పిత్రార్జితం సంబంధించిన ఏదైతే ఆస్తులు వచ్చే అవకాశాలు, మనస్పర్ధలు ప్రశాంతంగా ఉండే అవకాశాలు, కొత్తగా ఏమీ మటుకు చేయకూడదు. కొత్త నూతన వ్యాపారాలు వాటిల్లో మటుకు వాళ్ళు చేయకుండా ఉండటం చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడ షష్టమ స్థానంలో గురువు యొక్క ఫలితం వల్ల ఉద్యోగంలో మార్పులు, స్థానచలనము, అలానే అనూహ్యమైన ఆపదలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చోర భయము, బంధుమిత్రులతోటి మనస్పర్ధలు, అంటే ఏదైతే మనం బంధుమిత్రులతోటి మనస్పర్ధలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. అంటే కుజుడు బాగున్నాడు కానీ గురువు మధ్యరకమైన ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి డబ్బులు ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు కొద్దిగా తన వాళ్ళు, మన వాళ్ళు, బయట వాళ్ళ, వాళ్ళు ఇచ్చేవాళ్ళ, ఇవ్వని వాళ్ళ అని కొన్ని ఆలోచన చేయాలి. అంటే సోదరులకు ఇవ్వకూడదు, అలానే భార్యకు కానీ పిల్లలకు కానీ వాళ్ళకు కాదు, ఎవరైతే అవుటర్స్ ఉంటారో వాళ్ళ విషయంలో జాగ్రత్త ఉండాలి. అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాలని 1, 2 ఫెయిల్ అయ్యి మూడో అవకాశం అనేది కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులు చదువు పట్ల శ్రద్ధ అనేది చూపించాలి. అలానే స్త్రీలకి భర్తకు తోడుగా ఉండాలని, జీవితాన్ని నడిపించాలని ఆలోచన చేస్తారు. కొన్ని కార్యక్రమాలు కాలయాపన జరిగే అవకాశాలు ఉంటాయి, జాప్యం జరుగుతూ ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోకుండా ఉండటం మంచిది. మనస్పర్ధల విషయంలో కూడా కొద్దిగా శ్రద్ధ వహించాలి. అలానే డబ్బు అవసరం అనేది ఎక్కువగా ఉంటుంది. అప్పులు తీసుకోవటం అవకాశం ఉంటుంది. రుణాలు వచ్చే అవకాశం, బ్యాంకు లోన్లు వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి జరుగుతూ ఉంటాయని అర్థం. ఈ రాశి వాళ్ళకి కొన్ని కష్టాలు కూడా తొలగిపోతాయి. దీంతోపాటు కష్టాలు తొలగిపోతాయి, కానీ ధనపరంగా మటుకు మాట్లాడేటప్పుడు మటుకు ఈ రెండు విషయాలు శ్రద్ధ పెట్టండి. ధనాన్ని ఇచ్చే విషయంలో కానీ, కొన్ని వస్తువులు ఇచ్చే విషయంలో కానీ, మాట్లాడేటప్పుడు కానీ తొందరపాటు నిర్ణయాలు కానీ తొందరపాటు మాట్లాడటం అనేది తీసుకోవద్దండి. ఖచ్చితంగా కూడా మాట్లాడద్దండి. లౌకిక విధానంతో మాట్లాడండి. ఎదుటివాడి యొక్క విషయాన్ని మాత్రమే దాన్ని ఆకలింపు చేసుకొని ముందుకు వెళ్ళండి. అది చాలా ముఖ్యమైన విషయాలు. అంటే ఉద్యోగంలో అనుకోవచ్చు, వ్యాపారంలో అనుకోవచ్చు, కుటుంబంలో అనుకోవచ్చు, బంధువులతో అనుకోవచ్చు, మిత్రులతో అనుకోవచ్చు. మితభాషగా ఉండాలి. మౌనం అనేది దీనికి సమాధానం. కాలం అనేది కాటేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ కాలాన్ని మనం సర్దుబాటు చేసుకొని జీవితంలో ముందుకు వెళ్ళాలి. ఎక్కడో లేదు, ఫ్రీ వీల్ అంటారు, మన చేతుల్లోనే ఉంటుంది. భగవంతుడి యొక్క ఆశీర్వచనం చాలా అవసరం. మనం చేసే ప్రయత్నం ఎప్పుడూ కూడా సఫలీకృతం కావాలంటే ప్రతిదాన్ని కూడా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. ఎవరు చెడ్డవాడు, ఎవడు మంచివాడు. భగవంతుడు అనేవాడు మనకు బుద్ధి ఇచ్చాడు. ఆ బుద్ధిని మనం సద్వినియోగం చేసుకొని ముందుకు వెళ్ళాలి. అప్పుడే మన స్థితప్రజ్ఞుడు అంటాం. నేను చెప్పిన పరిహారాలు చేయండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు ఏమి చేయాలంటే కొన్ని పరిహారాలు చేసుకోవటం చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు అంటే ఇంకా వృద్ధి చెందాలన్నా, మనకు బాగున్నా ఇంకా బాగుండాలి అని అంటే, మనం వృద్ధి చెందాలంటే అంగారకుడి యొక్క స్తోత్ర పారాయణం చేసుకోవటం ఒకటి. అంగారకుడి యొక్క స్తోత్ర పారాయణంతో పాటు ముఖ్యంగా వీడు చేయాల్సింది అంగారకాయుద్ధే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, తత్పురుషాయుద్ధే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, రెండు జంట సర్పాలను దానం చేయటం, రాహుకాలంలో దీపం పెట్టడం, అలానే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. దీంతో పాటు దత్తాత్రేయ స్వామి యొక్క పాలనంతో పాటు దత్త కవచాన్ని చదవటం ప్రతిరోజు కూడా, గురువారం రోజున దత్తాత్రేయ స్వామి యొక్క పాలనం చేయటం, దత్త కవచం చదవటం వీలైతే ప్రతిరోజు కూడా చేసుకోవటం తప్పేం లేదు. గురువారం రోజున ఉదయం కానీ ప్రాతకాలం కానీ ప్రదోషకాల సమయంలో కానీ దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిమనే మంత్రాన్ని, మంగళవారం రోజున అంగారకాయుద్ధే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్తో పాటు ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తి హస్తంచ మంగళం ప్రణమామ్యహం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. దాంతోపాటు ఆరోగ్యపరంగా కొంతమంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని, మనకి ధనం కావలసిన వ్యక్తులందరూ కూడా ఓం యక్షాయ కుబేరాయ విశ్రణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం. అలానే వీలైతే కందులు, దానితో పాటు శనగలు దానం చేయటం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇంకా వృద్ధి చెందాలంటే మనం కొన్ని రెమెడీస్ అనేవి ప్రత్యేకంగా చేసుకోవటం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.